హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శివాలయంలోకి అడుగు పెట్టగానే పరమేశ్వరుని కంటే ముందుగా నందిని దర్శించుకుంటాం కొందరు నంది రెండు కొమ్ముల మధ్య నుండి పరమేశ్వరుని చూస్తే మరికొందరు ఆయన చెవిలో తమ అభీష్టాలను చెప్పుకుంటారు నంది పరమేశ్వరునికి ద్వార పాలకుడు కాబట్టే ఆయనకు అంత ప్రాముఖ్యత వచ్చిందా కాదంటోంది ఆయన చరిత్ర పూర్వం శిలాదుడనే ఋషి ఉండేవాడు ఎంత జ్ఞానాన్ని సాధించినా ఎంతటి గౌరవాన్ని సంపాదించినా పిల్లలు లేకపోవడం ఆయనకు లోటుగా ఉండేది ఎలాగైనా సరే తనకు సంతాన భాగ్యం కలిగేందుకు పరమశివుని కోసం తపస్సు చేయసాగాడు శిలాదుడు కేళ్ళు గడిచిపోయాయి ఎండా వానా వచ్చిపోయాయి కానీ శిలాదుని తపస్సు ఆగలేదు అతని ఒంటి నిండా చెదరు పట్టినా సరే నిష్ఠ తగ్గలేదు ఎట్టకేలకు శిలాదుని ఎదుట ప్రత్యక్షమయ్యాడు పరమశివుడు నాకు అయో నిజుడైన ఒక కుమారుణ్ణి కలుగజేయు అని కోరుకున్నాడు శిలాదుడు అతని భక్తికి పరవశించిన పరమేశ్వరుడు తదాస్తు అంటూ వరాన్ని అనుగ్రహించాడు శివుని వరాన్ని పొందిన శిలాదుడు ఒకనాడు యజ్ఞాన్ని నిర్వహిస్తుండగా ఆ అగ్ని నుంచి ఒక బాలుడు ప్రభవించాడు ఆ బాలుడికి నంది అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకోసాగాడు శిలాదుడు నంది అంటే సంతోషాన్ని కలిగించేవాడని అర్థమట బాలుని జననలాగానే అతని మేధ కూడా అసాధారణంగా ఉండేది పసివాడకుండానే సకల వేదాలన్నీ అవపోసన పట్టేశాడు ఇలా ఉండగా ఓనాడు శిలాదుని ఆశ్రమానికి మిత్రావరణులు అనే దేవతలు వచ్చారు ఆశ్రమంలో తిరుగుతున్న పిల్లవాడిని చూసి మురిసిపోయారు అతను తమకు చేసిన అతిథి సత్కారాలకు పరవశించిపోయారు వెళ్తూ వెళ్తూ దీర్ఘాయుష్మాన్ భవ అని ఆశీర్వదించిపోయి ఒక్క నిమిషం ఆగిపోయారు నంది వంక దీక్షగా చూసి మిత్రావరణులు ఎందుకలా బాధలో మునిగిపోయారో శిలాదునికి అర్థం కాలేదు ఎంతగానో ప్రాధాయపడిన తరువాత నంది ఆయుష్ త్వరలోనే తీరిపోనుందని తెలుసుకున్నాడు శిలాదుడు భవిష్యత్తు గురించి తెలుసుకున్న శిలాదుడు విచారంలో మునిగిపోయాడు కానీ నంది మాత్రం తొనకలేదు బెనకలేదు శివుని అనుగ్రహంతో పుట్టినవాణ్ణి కాబట్టి దీనికి మార్గం కూడా ఆయనే చూపిస్తాడు అంటూ శివుని కోసం తపస్సు చేయడం మొదలుపెట్టాడు నంది నంది తపస్సుకు మెచ్చిన శివుడు అచిరకాలంలోనే అతనికి ప్రత్యక్షమయ్యాడు శివయ్యని చూసిన నందికి నోట మాట రాలేదు ఆయన పాదాల చెంత ఉండే అదృష్టం లభిస్తే ఎంత బాగుండో కదా అని అనుకున్నాడు అందుకే తన ఆయుష్ గురించో ఐశ్వర్యం గురించో వరం కోరుకోకుండా కాలం నీ చెంత ఉండే భాగ్యాన్ని ప్రసాదించు స్వామి అని శివుణ్ణి వేడుకున్నాడు నంది అలాంటి భక్తులు తన చెంతనుంటే శివునికి కూడా సంతోషమే కదా అందుకే నందిని వృషభ రూపంలో తన వాహనంగా ఉండిపోమ్మంటూ అనుగ్రహించాడు ఆనాటి నుండి శివుని ద్వారపాలకునిగా ఆయనను కాచుకుని ఉంటూ ఆయన ప్రమద గణాలలో ముఖ్యునిగా కైలాసానికి రక్షణను అందిస్తూ తన జీవితాన్ని ధన్యం చేసుకున్నాడు నంది శివునికి సంబంధించిన చాలా గాథలలో నంది ప్రసక్తి ఉంటుంది వాటిలో శివుని పట్ల నందికి ఉన్న స్వామి భక్తి దీక్ష కనిపిస్తూ ఉంటాయి ఉదాహరణకు క్షీరసాగర మధనంలో హాలాహలం అనే విషయం వెలువడినప్పుడు దాని నుండి లోకాలను కాపాడేందుకు శివుడు ఆ విషయాన్ని మింగి గరళ కంటునిగా మారాడు ఆ సమయంలో కొద్దిపాటి విషయం కిందకి ఒలిగిందట అప్పుడు శివుని చెంతనే ఉన్న నంది ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ కాస్త విషయాన్ని ఆరగించేశాడు మహామహాదేవతలే హాలాహలానికి భయపడి పారిపోతుండగా నంది మాత్రం కేవలం శివుని మీద ఉన్న నమ్మకంతో దాన్ని చప్పరించేసి నిశ్చితంగా నిల్చున్నాడు నంది వెనుక ఇంత చరిత్ర ఉంది కాబట్టి ఆయనను శివునికి సేవకునిగానే కాకుండా ముఖ్య భక్తినిగా కూడా భావిస్తారు పెద్దలు తమిళనాట ఆయనను అష్టసిద్ధులు కలిగిన వానిగా జ్ఞానిగా ప్రథమ గురువులో ఒకనిగా భావిస్తారు శైవ మత ప్రభావం అధికంగా ఉన్న కర్ణాటకలోని బసవన్న గుడి మైసూర్ వంటి ప్రదేశాలలో నందికి ప్రత్యేకించిన ఆలయాలు ఉన్నాయి ఇక తెలుగు నాట కూడా లేపాక్షి మహానంది వంటి క్షేత్రాల్లో నందీశ్వరుని ప్రాధాన్యత కనిపిస్తూ ఉంటుంది శివుడు ఉన్నంతకాలము ఆయన భక్తులైన బసవన్నకు ఏ లోటు ఉండదు చూశారు కదా ఇది వాళ్ళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి